సో హాయ్ గైస్, ప్రభాస్ అన్న కల్కి పార్ట్ టూతో పుష్ప టూ రికార్డ్ని Break చేస్తాడా లేదా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోతాం. ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది కల్కి పార్ట్ వన్ పదకొండు వందల కోట్ల గ్రాస్ అయితే కొట్టింది. ఎందుకు కొట్టిందంటే main plus point story, direction ఇంకా హీరో కాబట్టి కొట్టింది. చాలా మందికి చాలా మందికి అయితే నచ్చిందని చెప్పొచ్చు. అలా మన కల్కి పార్ట్ వన్ అయితే పదకొండు వందల కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పొచ్చు. చాలా మందికి అయితే ఈ మూవీ అయితే చాలా బాగా కనెక్ట్ అయిందని చెప్పొచ్చు. యూత్ కి, ఇంకా ఫ్యామిలీ ఆడియన్స్ కి, ఇంకా ఎవరైతే మైథలాజికల్ ఫిలిం, ఎవరికైతే న్యూ జోనర్స్, ఎవరికైతే కొత్త ఫిలిమ్స్ మహాభారతం నుంచి కొన్ని క్యారెక్టర్ రెఫరెన్స్ గా వాడుకోవడం, ఇలాంటి వాళ్ళకైతే సినిమా అయితే చాలా బాగా నచ్చింది. అందుకోసం కల్కి మూవీ అయితే నచ్చిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు పుష్ప టూ రికార్డ్ని Break చేస్తుందా లేదా అంటే డౌటే. ఎందుకు డౌట్? కల్కి పార్ట్ వన్ నే పదకొండు వందల కోట్ల గ్రాస్ కొట్టింది. కల్కి పార్ట్ టూ రెండు వేల కోట్లు కొట్టదా అని డౌట్ రావచ్చు. దీనికి మెయిన్ ప్లస్ పాయింట్స్ ఏ విధంగా ఉందంటే కల్కి పార్ట్ వన్ కి హిట్ టాక్ రా కల్కి పార్ట్ వన్ కి హిట్ టాక్ అయితే వచ్చింది. ప్రభాస్ అన్న craze, Naga Ashwin direction, story, visuals, screen play చాలా మందికి నచ్చింది. కానీ కల్కి పార్ట్ టూ దీనిలో ఒక్క టైనా మిస్ అయిందా కలెక్షన్ అయితే రావడం ఇంపాసిబుల్. అక్కడ మన ప్రభాస్ ఉండని, డైరెక్షన్ నాగవిష్ణు ఉండని, కలెక్షన్ కలెక్షన్స్ రావడం ఇంపాసిబుల్. అలా చెప్తున్నా కల్కి పార్ట్ టూకి బ్లాక్ బస్టర్ టాక్ వస్తే పదిహేను నుంచి పద్దెనిమిది వందల కోట్ల గ్రాస్ అయితే కొట్టే కెపాసిటీ అయితే ఉంది. కానీ మన పుష్ప రికార్డ్ని Break చేసే ఛాన్స్ అయితే లేదు. మళ్ళీ చెప్తున్నా, మహాభారతం నుంచి మొత్తం క్యారెక్టర్ ఇన్స్పిరేషన్గా తీసి మన మహాభారతం నుంచి అన్ని క్యారెక్టర్ని ఇన్స్పిరేషన్గా మూవీ మొత్తం తీస్తే ఈజీగా పుష్ప రికార్డ్ Break అయ్యే ఛాన్స్ అయితే గట్టిగా అయితే కనిపిస్తాయి. అలా మన కల్కి అలా మన కల్కి పార్ట్ టూకి అయితే రికార్డ్ Break చేసే ఛాన్స్ ఉంది లేదు. నేనేమనుకుంటున్నానంటే మన నాగవిష్ణు గారు మొత్తం కల్కి పార్ట్ టూలో మహాభారతం నుంచి ఒక మన మహాభారతం నుంచి అన్ని క్యారెక్టర్ని ఇన్స్పిరేషన్గా తీసి మూవీ మనకి రిలీజ్ చేస్తే ఈజీగా పుష్ప రికార్డ్ అయితే బద్దలవుతుంది, లేకపోతే అవ్వదు. మీరేమనుకుంటున్నారు? మీ జెన్యున్ ఒపీనియన్ అంటే కామెంట్ చేయండి.